కాదు, అసైన్ ల్యాండ్ అని. ఎనీ రకమైన కైండ్ ఆఫ్ అసైన్మెంట్ అసైనీస్కు పూర్తి హక్కులు ఎందుకు ఇవ్వకూడదు అనే ఒక ప్రశ్న వస్తూ ఉంది. ధర్మమే ఉంది ఇక్కడ అధ్యక్ష. ఎందుకంటే సిటీ పక్కన ఉండే అసైన్మెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, అవి ఆగుతలేవు, గద్దలు కొట్టేస్తున్నాయి. వాళ్ళకే చెందాలి ఆస్తి అంటే ఆయన అమ్ముకుంటే ఇప్పుడు రెండు కోట్ల రూపాయలు వస్తాయి. అవతల పోయి పది ఎకరాలు కొనుక్కోగలుగుతారు, ఇరవై ఎకరాలు కొనుక్కోగలుగుతారు. అది ప్రైవేట్ వ్యక్తికి ఉంది కానీ వాళ్ళకి లేదు పాపం. మరి దానికి ఒక కమిటీ పెడతారా, ఏం చేస్తారు, అఖిలపక్ష కమిటీ పెడతారా, ఆలోచించండి. I'm for it. ఎట్లా చేస్తే వాళ్ళకి లాభం జరుగుతుందో ఆ లాభం జరిగించే విధానానికి అందరు కలిసి కన్సెన్సస్ తీసుకొని కాన్షియస్గా ట్రాన్స్పరెంట్గా పెడదాం. అది చేస్తే వాళ్ళకి లాభం కలుగుతుంది అనుకుంటే, లేదు రూరల్ వ్యవసాయ భూములు మినహాయించుదామా, అర్బన్లో అవకాశం ఇద్దామా, సాకల్యంగా మీరు చర్చించండి. నేను త్వరలోనే గౌరవనీయులైనటువంటి దళిత పార్లమెంట్ సభ్యులు, దళిత శాసనసభ్యుల మీటింగ్ కూడా పిలుస్తా అధ్యక్ష. దానిలో అన్ని పార్టీలు పిలుస్తాం. కంట్రిబ్యూట్ చేస్తే ఒక నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి లాభం జరుగుద్దేమో అని ఒక ఆలోచన ప్రభుత్వంలో ఉంది. అది అందరం కలిసి అనుకుంటే అది చేసేటువంటి ఆస్కారం కూడా ఉంటుందేమో, అది కూడా ఆలోచన చేసుకుందాం. వాళ్ళకి నష్టం రాకుండా, వాళ్ళ భూములు వాళ్ళు కొట్టేయకుండా, వాళ్ళకి రక్షణ ఉండే విధంగా ఏదైనా పర్మిషన్ పెట్టిద్దామా, ఏ దానికి ఏదైనా ఒక మార్గం తీద్దాం, సొల్యూషన్. తప్పకుండా వాళ్ళకి కొంత లాభం అవుతుందనే ఉద్దేశం అయితే నాకైతే ఉంది అధ్యక్ష. వాళ్ళ హక్కులు సంక్రమించాలి, కంప్లీట్ టైటిల్ వాళ్ళకి రావాలి, అది వాళ్ళకి చెందాలి ఆస్తి. ఎట్లయితే చెందుతుంది, ఏం చేస్తే చెందుతుంది అనేది విధి విధానాలు నిర్ణయిస్తాం. అవసరమైతే చట్టం మార్పులు కూడా చేసుకుందాం, చేసుకొని ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ వాళ్ళకు కూడా లాభం చేద్దామని తెలియజేస్తూ తమరు నాకు ఇంత విస్తృతంగా జవాబు చెప్పే అవకాశం ఇచ్చినందుకు తమరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు అధ్యక్ష.